అయ్యా మలిమలిక పట్టారా?
ఉత్తరం రాయమంటే ఉత్తరం రాయమంటే ఏమయ్యప్ప పడుతుంది నాకు
అరే ఉత్తరం అంటే ఇప్పుడు మన చెల్లె మన బావ మరణం అయిపోయిందట.
ఏమని రాసింది?
మన బావ మరణం అయిపోయిందట. ఆ ఎండి గుళ్ళు బంగారు గుళ్ళు తాగుకచ్చుకుందామని చెప్పి మరి పిండకూట పెడతామని చెప్పి ఉత్తరం ఉన్నది ఏంటిది?
మన బావ మల్లయ్య మరణమైపోయింది, మన చెల్లె రమ్మను ఏమన్నా వెతుకోమంటుందా అలా ఉత్తరంలో?
ఎత్తుడు కాదు, బండ్లు బిండ్లు అన్ని కట్టుకొని మొత్తం తీసుకొని రమ్మన్నది.
ఏడుగురికి ఏడు బండ్లు, గడ్డపారలు, చీపురు గట్టలు, చెత్త శాటలు.
అన్ని మొత్తం.
అరే వారి సరే నువ్వన్న ప్రకారంగా వెళ్ళిపోదాం, కానీ నేను ఒక మాట చెప్తుంటావా?
ఏంది?
ఇగో ఏడుగురు ఉన్నాం, ఎవని బండి వానికే, ఎవని గడపార వానికే, ఎవని ముళ్ళుగట్టే వానికే, ఎవరి తట్టానికే, ఓని పారానికే. అరే వారి పోంగ బండబడ రాంగ పిల్లదవ్వా, ఇంత ఉప్పు లేని కారపొడి పెట్టుకోని
ఎందుకు? ఎందుకురా?
ఆడికి పోతాం. ఆడికి పోయినాక ఆయన పుట్టుకున్న మనం నిద్రపోయామనుకో తెల్లారదా వాళ్ళు పొడుచున్నాం పరా. ఆడికి పోయినాక నీ అసలు చెడిపోయిన నిద్ర రావద్దంటే ఏం చేయాలి? కళ్ళలో కారపొడి కొట్టుకోవాలి. అర్థమైందా?
సరే అది కూడా పెట్టుకుందాం.
అట్లా కూడా ఇగో ఎండుగుళ్ళు బంగారు గుళ్ళు తవ్వుతాం, తవ్వంగా తుసురు కూడా ఉంటుంది. ఏమన్నా తెగిందనుకో, తెగిందానికి మనం మందు పెడతామా? మందు లేదు కదా, అదే కారపొడి తీసి వస్తున్నాం అనుకో అటే పోతుంది.
లేదు.
అర్థమైందా? పోగా బండబడ రాంగ పిల్లతో పని తీసుకోపో,
పోదామని వారి ఎడుగురు
బండ్లు కొట్టుకొని పోయి.
అల్లు ఎడుగురు అన్నారే, అల్లు ఏడు బండ్లు కట్టుకోనిరా. అయ్యా ఏడుగురు అన్నాను వారి రమారా. అయ్యా బండ్లు కట్టుకొని రమారా. అయ్యా ఏడు బండ్లు కట్టుకొని రమారా. అయ్యా వాళ్ళు పోతా ఉన్నారు. అయ్యా ఈ దగ్గర వారి రమారా. అయ్యా
రామ
అయ్యా బ్రహ్మనే వారండా
రామ
అయ్యా రోయవాడ
రామ రామ.
అయ్యా
ఏనాడు అన్నగారు వారి పండ్లు పెట్టుకొని పండ్ల బండ్లకని పోతూ ఉంటే గురుడంటే కట్టోడు కాక, శివుడంటే చిన్నోడు కాక, ఇచ్చినోడు మర్చిపోక బిడ్డ. సత్యవతి లింగమే బలి రామో రామ. కొడుకులారా, నేను మరణమైన మీరు ఎట్టులా నమ్మి మరి ఎండుకుళ్ళు బంగారు గుళ్ళు నమ్ముతారా? ఎండు బంగారు గుళ్ళు నమ్ముతామని మీరే పోకరా కొడుకులారా. స్వామివారు దేవుడు వారి స్వామివారు దేవుడు వారి. అయ్యో రమరాజు మల్లయ్య వారి రామో రామ. రాజు మల్లయ్య వారి రామో. బండారు పట్టి రామో రామ. పిడికడి బండారు బట్టి ఏనాడు పండ్ల మీద కొడుతునే రమరాజు మల్లయ్య. రమరాజు మల్లయ్య పండ్ల మీద బండారు కొడుతూ ఉంటే, అరే అన్నయ్య ఉన్నారా?
ఉన్నాం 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 ఉన్నాం.
ఊరి యొక్క బండి పోతుంది, బండి పోతుంది, కానీ నా సట్టమని తిట్టింది రెండు ఇట్లు కానీ పోతూనే ఉన్నాయేమే.
అయితే బండి ఇటు కారు ఎట్లా అటుపోతున్నాయి అంటావు?
పోతున్నాయి నాకు ఇట్లా పోతున్నాయి నీరా.
అరే
అరే నా ధోని గారు మొదలు కూసిపోయింది.
నీ ఎప్పటికీ అస్సలే ఊసిపోతాయి.
ధోని గారు మరిగా అంతేనా మరి?
తుపాకీలో బుల్లెట్ ఉన్నది, దొంగలమో పూసిపోతుంది.
మరి ఎట్లా పోతురా మరి? అందుకే ధోని గారు మొదలు చూసిపోయి.
అరే నాది బండి సట్ట మొత్తం ఇటే ఉంది. కాలి కాని రెండు ఎట్లు ఎగబడుతున్నారా నగర కొట్టుకుండా.
అరే అది నా కోసం కూసిపోయిందారా?
ఏ కోసం ఊసిపోయిందో ఎగబడుతున్నాయి నీరా.
నీ నా కోసం కూసిపోయిందిరా.
బిడ్డ నాది కూడా నీ ఒక పై ఇరిగిపోయింది.
5 రూపాయలు నీదిరా.
అవు
రెండు పాయలు ఉన్నాయి, అన్ని ఊసిపికినాయి. అటే
రెండు పయ్యలున్నాయి సట్టంతో పోతుందా నీదిరా?
మొత్తం పీకింది అటే.
నా రెండు సైకిల్ కూసిపోయినాయి, పైన పడిపోయినాయి, చట్టం మిగిలింది ఎట్లు
సట్టం మొత్తం కానీ ఉన్నది కానీ బండి సట్టం సారీ, నేను అందుకే నేను ఫస్ట్ అన్నా అద్దు మన బావ లావలేడు, మల్లెదేవుడు ఉన్నాడు, బావ చచ్చిపోలేడు, మరణం కాలేడు, ఆయనకేం కాలేదు.
బండి చట్టమే.
అద్ద అంటే మీరు విన్నారా? ఎండు గుళ్ళంటివి బంగారు గుళ్ళంటివి మనం చెత్త పోసుకోవచ్చని అవకాశమని పోతుంది.
అవు
అట్లుగా
అన్న, నువ్వే పెద్దోడు కదా.
నీ కాసు కుండ పిచ్చడా. ఇక ఆడు పెద్దోడు. రేయ్, ఎంత చెప్పినా బావ బావని, బామ్మర్ది బామ్మర్ది, బావ కాలు మొక్కుతున్నామే కదా. ఒకసారి నువ్వు అందరికంటే పెద్దోని కదా, 10 ఏళ్ళ పబ్బది పట్టి 5 ఏళ్ళ అరవతి పట్టి బావా తప్పైందని ఒకసారి దండం పెట్టి ఏమైతే చూద్దాం.
నువ్వే ఎందుకు మొక్తా?
మొక్కవా?
మొక్క.
నువ్వురా?
మొక్క.
నువ్వు మొక్కవా? ఈ కూడా మొక్కనట, ఈ నింద బిర్రు కాబట్టి.
అరే, నువ్వు ముందర వచ్చినావు, నువ్వే బండి కట్టమన్నావు. నువ్వు మొక్కు, నువ్వు ముందర మొక్కినా మేము వెనక్కి మొక్కు.
మొక్కలు ఇప్పుడు.
పెద్దోడు మొక్కేదాకా చిన్నోడు మొక్క.
ఏ బావలేడేం లేడు, అంత సర్టిఫికేట్ మనం మొదలు పని పులి భాష అయితే ఏమంటే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎక్కించుకుందాం. ఎక్కించుకున్నా ఎక్కుతాయా?
ఎక్కుతుంది.
కిందికి పడితే మీకు కింద కాబట్టి. అందరికంటే చిన్నవాడు కళ్ళవారు చూసి ఏమంటుండు? అయ్యా, రండి రండి బావలారా.